This is Harsha from 9th class ZPHS Nallacheruvu. This is the project of water reusing and producing hydroelectricity from water. This is city and this is the city drainage and wastage pit. This pit నుంచి ఈ ట్యాంక్లోకి డ్రైనేజ్ వాటర్ దీనిలోకి పోతుంది. ఈ ట్యాంక్లో నుంచి ప్యూరిఫైడ్ ద్వారా ప్యూరిఫై అయ్యి మళ్ళీ ఆ ట్యాంక్లో ఉండే రాళ్ళ ద్వారా కూడా ప్యూరిఫై అయిపోయి ఆ టర్బైన్స్ ఉంటాయి. ఆ టర్బైన్స్ ద్వారా హైడ్రోఎలక్ట్రిసిటీ పుట్టి ఈ పైప్ లైన్ ఇది పోల్స్ ద్వారా ఈ పవర్ హౌస్ నుంచి పోతుంది. ఈ పవర్ హౌస్ ఈ సిటీకి అంతా కరెంట్ని ట్రాన్స్ఫర్ చేస్తుంది. అలాగే ఆడ ఈ ప్యూర్ వాటర్ ఈ పైప్ లైన్ ద్వారా సిటీకి అంతా అందజేస్తుంది వాటర్, ఫ్రెష్ వాటర్.
చాలా కంట్రీస్లో ఉంది. ఈ ఇండియాలో ఇన్ కేస్ వస్తే ఈ ప్రాసెస్ యూస్ చేయాల.
ఇది వచ్చి నీటి శక్తి. దీని పేరు నీటి శక్తి. ఇది కాలుస్తున్నాను. ఇది కాళ్ళ, ఇప్పుడు కాళ్ళ, ఇప్పుడు ఇది కాలుతుంది.
Good morning, everyone. My name is G. Sobia Sadaf and she is Susmita. My school name is AP Model School. This is electronic display robot.
ఇది మనం ఎలా యూస్ చేసుకోవచ్చు ఫంక్షన్స్ లేదా ఫెస్టివల్స్కి. మనం లోపల ఉన్న ఇది మనకు welcome రో, ఇది దీని మీ coding welcome to AP Model School అని కోడింగ్ ఇచ్చిన. మనం లేకపోయినా ఇది కోడింగ్ ఇవ్వచ్చు. మనము స్పీకరు ఎలాంటిదైనా మనము అరేంజ్ చేసుకోవచ్చు. మళ్ళీ మనం ఇప్పుడు ఈ డిస్టిక్లోనే కొన్ని రోబోట్స్ సప్లై చేస్తున్నాయి హోటల్స్కి. మళ్ళీ ఇంకా ఏదైనా ఫంక్షన్స్కి ఎట్లా కానీ యూస్ చేసుకోవచ్చు మనము. సైంటిస్టులు వుడ్తో చేసినారు, ఐరన్, మెటల్స్ ఆల్ అన్నీ చేసినారు. మేము మా టీచర్ హెల్ప్ తీసుకొని ఇది కార్డ్బోర్డ్తో ఇదంతా రెడీ చేసినాం. మాము దీని యూజెస్ మనం లేకపోయినా స్పీకరు, కార్డ్బోర్డు, కోడింగ్ మేము సాఫ్ట్వేర్ నుంచి ఇచ్చినాము. దీని యూజెస్ మనం లేకపోయినా welcome ఏం కోడింగ్ ఇచ్చినా అది ఇస్తుంది. మనం స్పీకర్ అరేంజ్ చేసినా మనం ఏం చెప్పినా అది రిపీట్ చేసి చెప్తుంది సార్.
ఇంకా మా మేడం వల్ల మేము ఇది ప్రాజెక్ట్ చేయగలిగినాం సార్. ఇది
My name is Yashashwini. I am studying 8th class in AP Model School. She's name is Ishwari. This model is Chandrayaan 3. This is not working model. This Chandrayaan 3 launching date 14th July 2023, 2 hours 35 minutes కి లాంచ్ చేశారు. Landing date 23 August 2023, 5:47 కి లాంచ్ చేశారు. Launch site Satish Dhawan space సెంటర్లో లాంచ్ చేశారు. Rocket name LVM3.
M4 sir. Manufacturer ISRO, Indian Space Research Organisation. ఈ రాకెట్, ఇది రాకెట్ సార్. ఇవి 4 బూస్టర్ సార్. బూస్టర్లో రాకెట్ యూజ్ అయ్యే ఫ్యూల్ అంతా ఉంటది. ఇది Vikram sir. Vikram land north సౌత్లో ల్యాండ్ అయ్యింది సార్. మళ్ళీ ల్యాండర్ విక్రమ్ సార్.
My name is Dharni Kumar. I am studying in 9th class. I am from AP Model School. This is a Arduino obstacle avoiding car. దీని యూజెస్ ఏమంటే మనము ఎప్పుడైనా ఎక్కడైనా పోతున్నప్పుడు ఆబ్జెక్ట్ ఏమన్నా అడ్డపడితే ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది, స్టాప్ అయిపోతుంది అనమాట. ఇది సెన్సార్, ఐఆర్ సెన్సార్. ఇది play board, UNO, gear board ఉంటాయి. దీంట్లో చూడండి, ఇట్లా ఏమన్నా పోతున్నప్పుడు ఆటోమేటిక్గా బ్రేక్ ఆటోమేటిక్గా దీని నుంచి దీనికి సిగ్నల్ పంపించి దీని నుంచి వీటికి సిగ్నల్ ఆటోమేటిక్గా బ్రేక్ అనేది ఆఫ్ ఆన్ అయిపోతుంది అనమాట.
చేయడానికి ఎంత సమయం పడుతుంది?
నాకు సార్ 1.5 days sir.
ఎంత ఖర్చు?
మినిమం 250 లోపు అయింది సార్. తీసిరండి.
దీనికి మేము ఏం ఖర్చు పెట్టలేదు.
Rashid Ahmad. I am 8th class studying. My name is. This is our my project is smart street lights. మీ ప్రాజెక్ట్ వచ్చి మేము Arduino, bread board, IR sensor, LED lights మరియు జంపర్ వైర్స్ యూజ్ చేసాం. ఈ ప్రాజెక్ట్ వచ్చి ఎలా వర్క్ అవుతుందంటే ఏమైనా వస్తువు కానీ ఏమైనా కార్ కానీ ఏమైనా దగ్గర పోయినప్పుడు ఆటోమేటిక్గా ఆన్ అవుతుంది. మళ్ళీ దీని యూజ్ మళ్ళీ దీనికి అసలు మన లైఫ్లో అయితే స్ట్రీట్ లైట్స్ ఆన్ చేస్తాం కదా, నైట్ నుంచి పొద్దున్నే వరకు అట్లా వెలుగుతూనే ఉంటాయి. దానివల్ల మనకి పవర్ అనేది చాలా వేస్ట్ అవుతుంది. అది నేను ఒక ఐడియాని ఆలోచించి ఈ ప్రాజెక్ట్ని చేశాను. ఈ ప్రాజెక్ట్ వల్ల మనకి చాలా పవర్ సేవ్ కూడా అవుతుంది. అంతేకాకుండా ఏమైనా ఆబ్జెక్ట్ వచ్చినా ఈ సెన్సార్ దగ్గరికి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా లైట్స్ అనేవి వెలుగుతుంది. మళ్ళీ దాటేసిన తర్వాత ఆఫ్ అయిపోతుంది. అట్లా ఆన్ అయితే ఆన్ అవుతుంది. ఇది మా ప్రిన్సిపల్ సార్ మాకు అన్ని ఎక్విప్మెంట్స్ మాకు ఇచ్చారు.
అంటే లైఫ్
అది కాదు, దాని కథ అయిపోయింది. అదే కదా కాదు.
అర్జెంట్.
ఇది global warming. ZPHS Nallacheruvu, ZPHS Nallacheruvu high school, V Hemanth Kumar. ఇది గ్లోబల్ వార్మింగ్. ఇది గ్రీనరీ, ఇది పొల్యూషన్.
ఏం చేసినావు నువ్వు?
Global warming.
అది చెప్పు, ఎక్స్ప్లెయిన్ చేయలేదు.
My name is K Babu. నేను ZPHS Nallacheruvu high school చదువుతున్నాను. ఇది గ్లోబల్ వార్మింగ్ గురించి. ఇది గ్రీనరీ పొల్యూషన్. ఇది వచ్చి ఫ్యాక్టరీస్ వల్ల ఎక్కువ పొల్యూషన్ జరిగి కాలుష్యం అయ్యి మన భూమి త్వరగా అంతరించిపోవడానికి కారణమవుతుంది. ఇది గ్రీనరీ మనం చెట్లు నాటడం వల్ల, పొలాలు పెంచడం వల్ల గ్రీనరీగానే మన భూమి చాలా కాలము ఎక్కువ పొందిస్తుంది.
My name is T. Narendra. I am from Tolamari. My name is T. Narendra. I am from Tolamari. My sir name is Ramesh sir. I am studying 10th class. This project name is Solar Purify Water. We can use in sills also. When the solar power energy, sometimes clouds will come. Cloud will come. I can tell Telugu sir. Clouds వచ్చి మనకి ఎండ రాకుండా చేస్తుంది కదా ఒక్కొక్కసారి. ఆ టైంలో సోలారు మామూలుగా ఎనర్జీ తీసుకుంటుంది క్లౌడ్స్ ఎండ సన్ ఉన్నప్పుడు బ్యాటరీలో స్టోర్ చేసుకొని ఉంటుంది. ఎప్పుడైతే నీకు క్లౌడ్ వచ్చినా కరెంట్ లేకపోయినా రెండు లేకపోయినా కూడా మనం యూస్ చేసుకోవచ్చు ఈ బ్యాటరీ వల్ల. అంటే సోలార్ ఎనర్జీ బ్యాటరీలో స్టోర్ అవుతుంది. పొలాల్లో కూడా యూస్ చేసుకోవచ్చు. బోర్లో ఉంటుంది కదా, బోర్ వాటర్ బయటికి తీయలేకపోతే ఆ టైంలో సోలార్ ఎనర్జీ ప్యానల్ ఫిక్స్ చేసుకొని ఉండి ఉంటే పక్కన మనం అప్పుడు తీయవచ్చు. బోర్ నుంచి కూడా మోటార్ నుంచి బయటికి తీయవచ్చు. That's all sir.
ఎవరికి ఎక్కువ ఉపయోగపడతాయి ఈ ప్రోడక్ట్? ఎవరికి ఎక్కువ ఉపయోగపడుతుంది?
ఇదా రైతులకు ఉపయోగపడుతుంది, మనము ఫిల్టర్ చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. రైతులకైతే మనము కరెంట్ లేకపోయినా వాళ్ళకి సోలార్ వల్ల యూజ్ అవుతుంది. ఇప్పుడు వాళ్ళు మోటార్ ఆన్ చేయాలా, పలాపులు పోవాలా, కరెంట్ లేకపోయినా సన్లైట్ వల్ల కూడా ఒక్కొక్కసారి రాదు. సన్లైట్ ఇప్పుడు ఇట్లా వర్షాకాలంలో సన్లైట్ రాదు. అట్లా ముందు ఎండాకాలంలో స్టోర్ చేసుకుంటే బ్యాటరీ అంతా దీంట్లో ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు ఈ బ్యాటరీని యూజ్ చేస్తావో, ప్లగ్ కనెక్ట్ చేసుకుంటావో ఆ టైంలో యూజ్ అవుతుంది. రైతులకి చాలా యూజ్ అవుతుంది.
My name is Charan Teja. I am studying in 9th class in ZPHSCHOOL in Tolamarri. My topic is drip irrigation. ఇక్కడ ఒక ట్యాంక్, ఈ ట్యాంకులో కొన్ని నీళ్లు పోస్తే పైపు ద్వారా పోయి ఇక్కడ కొన్ని ఒక హోల్ పెట్టి స్ట్రా దాంట్లో తూర్చి ఇక్కడ కొన్ని చిన్న చిన్న చెట్లు ఉన్న దాంట్లో స్మాల్ స్మాల్ హోల్స్ పెట్టి అక్కడక్కడ అక్కడక్కడ నీళ్లు కారేటట్టు చేస్తున్నాం. అంతే సార్. నేను చేసిన ఈ ప్రాజెక్ట్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
Hi friends, my name is Hemanth. I'm studying 10th class. నేను చేసిన ప్రాజెక్టు మానవుని గుండె రక్త ప్రసరణ వ్యవస్థ. మన గుండెలో ఎలా రక్తం సప్లై అవుతుందని ఈ ప్రాజెక్టు. మానవుని గుండెలో రక్త పిండాభివృద్ధి దశలో నుంచి 21వ రోజు నుంచి గుండె 21వ రోజు నుంచి రక్తం సప్లై అవుతుంది, ప్రారంభిస్తుంది. మానవుడు ఎప్పుడైతే చనిపోయే వరకు గుండె రక్తం సరఫరా అవుతుందో, ఒక్కసారిగా ఆ రక్తం సప్లై కావడం ఆగిపోయిందంటే మనకు మరణం సంభవించిందని అర్థము.
రక్తనాళాల్లో నిరంతరం నియమితం లేకుండా కాల వ్యవధుల్లో ప్రవహిస్తుంది. అయితే కణజాలాలు ఊపిరితిత్తుల్లో నుంచి మనకి రక్తము గుండె ద్వారా మన గుండెలోకి వెళ్ళి మిగతా అవయవ గుండెలో ఎర్ర రక్తంలో కార్బన్ డైఆక్సైడ్, ఆక్సిజన్ రెండు వాయువులు ఉంటాయి. వచ్చి ఈ రక్తం వచ్చి మనకి మిగతా వాయువుల అవయవాలన్నిటికీ సప్లై అవుతుంది.
Friend, my name is P. Ajay Kumar. I am studying 9th standard in ZPHS Tolamarri. I done the practical that the factor mission. That is, we can find the factor with the factor mission the zeros of the quadratic equations.
My class is today 7th class. My ఇది ATM box. ఇది కాయ చేస్తే గన ATM box coins ఇస్తారు. ఇది కాయిన్ వేస్తే గన దీంట్లోకి వచ్చి ఇది ఈడ దొబ్బితే గన కాయ పడుతుంది, కాయ పడుతుంది.
తెలిసింది ఏటీఎం కార్డు పెట్టి ఏటీఎం కార్డు.
సైడ్కి వెళ్ళిపోయింది కాయ. కార్డు వస్తుందా?
ఏటీఎం మిషన్ చెడిపోయిందిలే. వేరే ఏటీఎం.
ఇది దీంట్లో వేసినప్పుడు ఇందులో వస్తుందనా? ఇది అంతేనా? ఇంకా అంతేనా? మా ATM నచ్చినైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Good morning to everyone. My name is Ramesh Pant. I am studying 7th class English medium. Today I would like to explain about the water cycle or hydrological cycle. The water evaporates to the heat is called evaporation, and the water vapors makes into clouds is called condensation. The condensation, the clouds return to the earth is called precipitation. Total process is called hydrological water cycle.
Afternoon to everyone. My name is P. Ruksana. Her name is Rihana. Her name is Navya. Her name is Bhavita. We are studying 8th class in ZPHS Nallacheruvu.
This is water and air pollution. This is factories. This is village. That is city. This factory produces releases gases like carbon dioxide, sulfuric acid, H2SO4, other gases. Nowadays we are breathing these gases and we causes respiratory problems and health problems.
The main sources of air pollution is there are three types. They are mobile sources and stationary sources and area sources. Mobile sources such as buses, cars, stationary sources, power plants and industries. Area sources, they are burning wood and burning in places.
Air pollution is a contamination of the indoor or outdoor by any chemical, physical or biological agents.
How to decrease the air pollution? First, we avoid the long trips in cars and avoid the agriculture tools current.
మేము చేసినది నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎయిర్ పొల్యూషన్ ఎంత డేంజరో ఇప్పుడు చెప్తున్నాను. వాటర్ లేకేస్తే అది అంటుకుంటుంది కాబట్టి దాన్ని ఎక్కువ వాడకూడదు.
పాలిష్ డేంజరల్, అందుకే ఈ వీడియో చేసాం. ప్లీజ్ లైక్ చేయండి.
Morning to everyone. My name is Purneshwari. I am studying 9th class ZP High School, Nallacheruvu. I prepared ATM. ATM means automatic teller machine.
దీంట్లో కాయిన్స్ వేసి ఇట్లా స్విచెస్ నొక్కి కార్డు పెడితే కాయిన్ వస్తుంది.
ఇది 3D hologram. దీన్ని I effect లేకుండా మనం వాడచ్చు. కెమెరాస్, గ్లాసెస్ లేకుండా మనము I effect లేకుండా చూడొచ్చు. దీన్ని చేసే చాలా ఈజీ. ఆబ్జెక్ట్ నుండి ఇమేజ్కి రిఫ్లెక్ట్ అయ్యి మనకి I effect కాకోకుండా చేస్తుంది.
నువ్వు చెప్పేలే, అది చెప్పే ఏదో ఒకటి.
Zebra crossing. My name is Revati. I am studying 8th class, ZPHS School, Nallacheruvu. This is a zebra crossing. The walkers are one side or another side. Thanks.
Srivenla, I'm studying 8th class, ZPHS School, Nallacheruvu. This is a house, this is a green park. ఇంటి పక్కన చెట్లు కానీ ఎక్కువ పెంచితే ఆక్సిజన్ మనకు వస్తుంది, జంతువులకు వస్తుంది సార్. అలాగే చెట్లు నరికితే రైన్ రాదు సార్. చెట్లని పెంచితే రైన్ వస్తుంది సార్. అదే రైతులకి ఉపయోగపడుతుంది సార్. అలాగే మన జూలకు కానీ ఎక్కడన్నా పోయేటప్పుడు ప్లాస్టిక్ ఎక్కడంటే అక్కడ వేయకూడదు సార్.
అలాగే మన డస్ట్బిన్ అది ఒకటి ఉంది, దాంట్లో వేయాలి sir. This is the topic. Kita from 8th class. Today I am explaining about air pollution. Her name is Spandana. We are studying 8th class. Today we are explaining about air pollution. Air pollution has become one of the serious environmental nowadays. Cause natural causes for air pollution are volcanoes, dust storms. We has to reduce the deforestation, and we do not cut trees anywhere. We do not fire plastic anytime.
All, my name is Priyanka. She name is Ismat Faiza. We are studying in 8th class English medium ZPHS Nallacheruvu.
Hi, my name is Ismat Faiza. I am studying 8th class. This is global warming experiment. It is a small experiment, but it is useful more. This is a experiment in our earth. There are some animals and trees. They are dying because the global warming is polluting increases. When we are driving, the global warming will be increased, and don't need to use plastics and vehicles more. That's all. Thank you.
She name is Priyanka Kumari. We prepare this periscope. We can see other side of the objects or enemies, sir. That's all.
My name is Indu. I'm studying 7th class, ZPH from Nallacheruvu. These are my friends, Rishnavi, Shehanaza. This is called food chain. This is also called decomposers. This is our heterotrophs. Heterotrophs means vegetarians. This is our omnivores. Omnivores means vegetarians or non-vegetarians. Food chain shows us each living organisms get food and nutrition and energy that pass through to create. Food chain begin with the plants' life. Food chain end with the animals' life. Some animals eat for plants and grains. Some animals eat for animals. Thank you.
This is pond ecosystem. This is pond ecosystem is a natural ecosystem which is problem balance all organisms, fish, plants, and other animals, and other animals, and other animals. This is the stones, trees, bridge, water, fishes. This is the grass.
Sir, ఇది వచ్చి వాటర్తో పవర్ జనరేషన్ సార్. మనం ఇక్కడ వాటర్ వేసినామంటే వాటర్ ఇక్కడ ఇట్లా వెళ్ళి ఇక్కడ పవర్ జనరేట్ అవుతుంది సార్. వాటర్ ఇక్కడ వేసినామంటే ఇక్కడ ఇట్లా ఫ్లోట్ అయ్యి ఇక్కడ మెటమా ఎనర్జీ వచ్చి ఇక్కడ ఎలక్ట్రానిక్ ఎనర్జీ వస్తుంది సార్.
సోలార్ కుక్కర్స్ ఇది సన్లైట్ ద్వారా వర్క్ చేస్తుంది. ఇది సన్లైట్ ఇక్కడ రిఫ్లెక్ట్ అయ్యి ఇక్కడ పడుతుంది. ఇప్పుడు మనం రైస్ కావాలన్నా రైస్ ఇది బాయిల్ అవుతుంది. రైస్ వేస్తే రైస్ దీన్ని 45 డిగ్రీస్లో పెట్టుకోవాలి సార్. 90 డిగ్రీస్లో పెట్టుకుంటే కుక్ అవ్వదు. అందరూ ఎలక్ట్రానిక్ కుక్కర్స్, రైస్ కుక్కర్స్ అన్నీ తయారు చేసి నేను మాత్రం వెరైటీగా సోలార్ కుక్కర్ అనేది తయారు చేశాను.
One type of project. This project name is angle subtended by an arc of a circle. The angle subtended by an arc is double. The center is double. Center is double. The subtended by an arc by it at the any point on the remaining parts of the circle. ఇది ఒక సర్కిల్. ఇక్కడ నుంచి ఇక్కడ మెజర్ చేసుకొని ఇక్కడ 30 డిగ్రీ, 60 డిగ్రీస్ ఉంటే ఇక్కడ 120 డిగ్రీస్ ఫామ్ అవుతుంది. 120 డిగ్రీస్.
సైన్స్ ఫెయిర్ కదా.